చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించిన TGIIC చైర్మన్ నిర్మలజగ్గారెడ్డి. తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ 39వ వర్ధంతి సందర్భంగా కలెక్టరేట్ పక్కన ఉన్న చాకలి ఐలమ్మ విగ్రహానికి రజక సంఘం నాయకులతో కలిసి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన TGIIC చైర్మన్ నిర్మలజగ్గారెడ్డి, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, TNGO జిల్లా అధ్యక్షులు జావీద్ అలీ, తెలంగాణ బీసీ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభుగౌడ్, BCవెల్ఫేర్ జిల్లా అధికారి జగదీష్. ఈ కార్యక్రమంలో రజక సంఘం జిల్లా అధ్యక్షులు నామాల నగేష్, మండల అధ్యక్షుడు రాజు, శివరాజ్, అనిల్ మరియు రజక సంఘాల నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు ఐలమ్మ గారి 39వ వర్ధంతి సందర్భంగా ఈరోజు పూలదండలు వేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి ప్రభుత్వం నుంచి నిర్వహిస్తున్నారు. మరి కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఆల్రెడీ వచ్చిపోయిండ్రు. మరి ఇక్కడ ఉన్న అధికారులందరికీ, మరి ఈ సంఘ పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి ఐలమ్మ ఒక చరిత్ర సృష్టించింది. మనందరికీ తెలుసు, ఆమె బానిసత్వం నుంచి బంగారు బాట భవిష్యత్తు కావాలి అని ఒక ఆడామ ఆ రోజుల్లో అంటరానితనం ఉన్న రోజుల్లోనే, చదువులేని కాలంలోనే ఆమె పట్టుదలతోని మరి సమాజాన్ని మార్చాలి, సమాజంలో మంచి అభివృద్ధి జరగాలనే ఉద్దేశంతో ఆమె చేసిన ఉద్యమం మనందరికీ తెలుసు. ఈరోజు మనం అందరం కూడా ఈ విధంగా ఉన్నాము అంటే ఆమె కృషి ఎంతో ఉన్నదని తెలుసుకోవాల్సిన సమయం.
మరి ఐలమ్మ ఉన్న వాళ్ళ నుంచి తీసుకొని వచ్చి పేదవాళ్లకు పెట్టాలని ఒక మంచి సద్భావన ఉండే. మరి అలాంటి తల్లి ఈరోజు మనం అందరం పూజిస్తున్నామంటే మరి ఆమె చేసిన కష్టాలకి, ఆమె చేసిన ధైర్యానికి మనం అందరం కూడా హ్యాండ్సప్ చెప్పాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.